యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయటికి ట్రాక్టర్ గోల్స్ పనిచేయదు బాబు మీకు. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా bulls కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా bulls నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను మండలం కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీర వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పక్కన పెట్టుకో. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు తప్పుకో. ఏ బాబు నీకే చెప్పేది. ఓకే, అందుట్లో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరేశ్ వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి అది ఫస్ట్ స్థానాన్ని పోతుంది, మిగిలింది రెండో స్థానాన్ని.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బండ ఆని జిల్లాలో లోటికే.
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండో స్థానానికి ఇప్పుడు కవర్ చేస్తున్నాడు. ఇటు భార్యగా కవర్ చేస్తున్నాడు.
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది అర్థమైతే ఈతకాడి ఎందుకు?
ఏది నీ వాసన?
పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నేనేమన్నాను? ఒక రౌండ్ పోయించిన, రెండో రౌండ్ పోతున్నాలే. బుల్స్ మార్చి నాకు రెండో రౌండ్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదు సెకండ్లు వెనకంజలా రెండో పేజీ. ఎవరు?
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పిలుస్తున్నారు చూడయ్యా. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది.
అలాగే
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీర వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షుడు, కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. మూడు నిమిషములు ఉన్నది. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, కాకుమాను వారి జత బయలుదేరి రావాలి.
రెండో స్థానానికి వస్తుంది.
ఒక్క నిమిషము ఉన్నది. యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
యాభై కదిలాలి.
ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. సమయము పూర్తయినది.
ముందు కొలత.